సో ఈరోజు డే అయితే స్టార్ట్ అయింది. పొద్దు పొద్దున్నే గుడికి వెళ్ళిన వెంటనే గుడి దగ్గర మనకు కనిపించేది ఓన్లీ బిచ్చగాళ్ళే. లైఫ్ ఒక అద్భుతంగా అనిపిస్తుంది, ఎందుకంటే ప్రతిరోజు ఒకేలా ఉంటుంది. సండే అప్పుడే మా ఇక్కడ ఉన్నానో లేదా బస్సు వాడేమో ఆపకుండా అటు నుంచి అటు వెళ్తే ప్లేస్కి వచ్చాం, కానీ బస్సు అయితే లేదు. ఈరోజు ఈ 10H bus కోసం పోరాడుతూ ఉంటారు. ఇప్పుడే ఒక అమ్మాయి అయితే కింద కూడా పడింది. ఇక్కడ హెవీ ట్రాఫిక్ అయిపోయింది. ఇక్కడే 7:30 అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి 8:30 అయిపోయింది. సో ఈరోజు డే అయితే స్టార్ట్ అయింది. పొద్దు పొద్దున్నే గుడికి వెళ్ళిన వెంటనే గుడి దగ్గర మనకు కనిపించేది ఓన్లీ బిచ్చగాళ్ళే. ఎప్పుడు డబ్బులు అడుగుతూనే ఉంటారు. ఆ దేవుడి దగ్గర డబ్బులు ఉండవు కదా, మనం ఎలా మనం సృష్టించుకున్న డబ్బు మనమే సంపాదించుకోవాలి, కానీ వాళ్ళు అడుక్కునే రూపంలో సంపాదించుకుంటున్నారు. సో ఎలాగైనా డే అయితే స్టార్ట్ అయింది. ఎండ ఫుల్ ఉంది. కరెక్ట్గా 8:30 అయితే అయింది. ఈరోజు జర్నీలో ఏమన్నా జరిగే అద్భుతాలు విశేషాలు అయితే మాట్లాడుకుందాం. నా లైఫ్ ఒక అద్భుతంగా అనిపిస్తుంది, ఎందుకంటే ప్రతిరోజు ఒకేలా ఉంటుంది. సండే అప్పుడే మారుద్ది. నాకు నచ్చినట్టు నేను బతకాలనిపించినప్పుడే నేను బతకగలను, లేకపోతే ఉండదు. సేమ్ మీకు డైలీ చూపిస్తున్న రోడ్డు, ఎవరు వాళ్ళు బిజీగా బిజీగా వెళ్తూనే ఉంటారు ఈ రోడ్లో. కరెక్ట్గా ఇక్కడ ఉన్నానో లేదా బస్సు వాడేమో ఆపకుండా అటు నుంచి అటు వెళ్ళిపోయాడు. సో మళ్ళీ నెక్స్ట్ బస్ కోసం వెయిట్ చేయాలి. మనకు వచ్చే ప్లేస్కి వచ్చాం, కానీ బస్సు అయితే లేదు. సో ఈరోజు బాహుబలి the epic release, కుదిరితే వెళ్ళాలి ఈవినింగ్. సో మన దరిద్రం ఏంటంటే ఎప్పుడు ఎర్లీగా వచ్చినా బస్సు అయితే లేట్ వస్తుంది. అదే లక్ ఉండాలి. మనం ముందు వెళ్ళిపోయింది కదా, మళ్ళీ బస్సు కోసం చాలాసేపు వెయిట్ చేసి చేసి చిరాకు తెప్పించింది. మరి ఏ టైంకి వస్తాడో కూడా తెలియదు ఆ బస్సు. వెనకాల అయితే ఫుల్గా అయితే వెళ్ళిపోతున్నారు ఎక్కడ పడితే అక్కడికి. కానీ వాళ్ళ డ్యూటీలకే, మన డ్యూటీకి ఎలా వెళ్తాం, వాళ్ళ డ్యూటీకి కూడా అలాగే వెళ్తాం. సో ఎగ్జాక్ట్గా 8:49కి అయితే బస్సు వచ్చింది. సో ఇది కూడా ఫుల్ క్రౌడ్తోనే వెళ్తుంది బస్సు. చూద్దాం మళ్ళీ ఆఫీస్ ఏ టైం వరకు రీచ్ అవుతాం ఈరోజు అయితే. ప్రతిరోజు ఈ 10H bus కోసం పోరాడుతూ ఉంటారు. ఇప్పుడే ఒక అమ్మాయి అయితే కింద కూడా పడింది. ఎన్నిసార్లు చెప్పిన ఈ బస్సులు అయితే పెంచరు టైం. సో ఈరోజు బస్సు వచ్చే టైం ఎగ్జాక్ట్గా 6:10. వర్క్ ఏమి లేదు, దానివల్ల ఆఫీస్ వాళ్ళు ఎక్కువ ఇంటికి వచ్చేసాను. బస్సు వెళ్ళేటప్పటికి 7:30 అలాగ అవుతుంది.
జస్ట్ బస్సు కొండప్ప సిగ్నల్ దాటిందో లేదో హౌస్ఫుల్ అయిపోద్ది. సో ఈ బస్సులు ఎన్నిసార్లు పెంచమన్నా పెంచరు అసలు. ఈ 10H బస్సులు కదా. ఎగ్జాక్ట్గా జూబ్లీ హిల్స్ దాటాక యూసఫ్గూడ చెక్ పోస్ట్కి తిరుగుతా. ఇక్కడ హెవీ ట్రాఫిక్ అయిపోయింది. ఇక్కడే 7:30 అయిపోయింది. ఇంకా బస్సు అక్కడికి వెళ్ళేసరికి 8 అయిపోతుంది. 8:30 అయిపోయినా ఆశ్చర్యపోవసరంలే, ఎందుకంటే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఈ ఎలక్షన్స్ ఏ జరుగుతున్నాయి, ఈ అట్లా హడావిడి అండ్ చెకింగ్ ఎక్కువ ఉన్నట్టుంది. సో అందుకే మొత్తం ట్రాఫిక్ బ్యాక్. సో ఈ బస్సోడు అయితే టాబ్లెట్ కన్నా ఫాస్ట్ ఉంటున్నాడు. ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నాడు దరిద్రానికి. ఇదో ఇక్కడే యూసఫ్గూడ అయిపోయింది. యూసఫ్గూడ దగ్గర ట్రాఫిక్ ఈసారి ఎక్కువ చేయాలి. జనాలు చూసినా చిరాకు పుడుతుంది. మరీ ఎక్కువ ఉంటారు ఇక్కడ. కొండపడ ఎక్కడే వచ్చారు. జనాలు ఇంకా ట్రాఫిక్, జనాలు ఇంకా నైట్ అయితే చాలా తక్కువ. సాంగ్లు. ఫైనల్గా హాస్టల్కి వచ్చేసరికి 8:30 అయిపోయింది. ఇక క్యాన్వాసింగ్ అవి జరుగుతున్నాయి పొలిటీషియన్ని. ఇంకా హాస్టల్ ఫుడ్ అయితే ఇది మజ్జిగ చారు, ఇది గుడ్డు ఉక్రి. ఇంకా తినేసి రేపటి vlog అయితే కంటిన్యూ అవుద్ది. ఈ రోజుకి ఇదే ఎండ్.